సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాస్ గారు ఈరోజు విడుదల కావడం జరిగింది గుంటూరు సబ్జైల్ నుంచి పదమూడవ తారీఖున సుప్రీంకోర్టులో సుదీర్ఘమైన వాదనల తర్వాత సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది అయితే శుక్రవారం సాయంత్రం లేట్ అవటం వల్ల శని ఆదివారాలు సెలవు దినాలు అవటం వల్ల ఈరోజు ఆయన సబ్జైల్ నుంచి రిలీజ్ కావటం జరిగింది మీ అందరికీ తెలుసు ఈ కేసు యొక్క పూర్వపరాలు ఆరవ తారీఖున కుమ్మినేని లైవ్ డిబేట్లో కృష్ణరాజు గారు మాట్లాడిన మాటలకు ఎనిమిదవ తారీఖున కేసు బుక్ చేసి తుళ్ళూరు పోలీసులు కేసు బుక్ చేశారు ఎంత విచిత్రమైన కేసు అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా దానిలో పెట్టారు పెట్టి ఆయన్ని తొమ్మిదవ తారీఖున వెళ్ళి అరెస్ట్ చేసి పదవ తారీఖున రిమాండ్కి పంపించడం జరిగింది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం కొమ్మినేని శ్రీనివాస్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు కానీ రెండు మాటలు గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉన్నది మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్లో అనేకమైన పుస్తకాలు రచించినటువంటి వ్యక్తి ఈనాడు ఆంధ్రజ్యోతుల్లో పనిచేసినటువంటి వ్యక్తి అనేకమైన టీవీ ఛానల్స్లో ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి లైవ్ డిబేట్లు నిర్వహించినటువంటి వ్యక్తి చాలా పాపులర్ వ్యక్తి ఒక భాష మాట్లాడాలన్నా పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడేటటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మీద కక్షగట్టి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ఆయన సపోర్ట్ చేయటం లేదని అనేక సందర్భాల్లో విమర్శిస్తున్నాడనేటువంటి ఉద్దేశంతో ఆయన మీద ఇప్పటి నుంచో కక్ష పెట్టుకున్నారు ఎన్టీవీలో పనిచేసేటప్పుడు ఆయన ఎన్టీవీ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా ఎన్టీవీ మీద ఒత్తిడి తీసుకొచ్చారు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎన్టీవీ నుంచి బయటకు వచ్చినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు సాక్షిలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు లైవ్ షో కండక్ట్ చేస్తున్నారు ఆయన మీద కక్ష కట్టి ఆయనకు సంబంధం లేనటువంటి కేసు పెట్టి తప్పుడు కేసు పెట్టి అన్యాయమైన కేసు పెట్టి అన్యాయమైన సెక్షన్లు పెట్టి నిజంగా పదో తారీఖు నుంచి అంటే తొమ్మిదో తారీఖు కింద లెక్క తొమ్మిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వారం రోజుల పాటు సరే మా బోటో వాళ్ళం అంటే న్యాయవాదులుగా ఉన్నాము పైగా పొలిటీషియన్స్గా ఉన్నాము మాకు సంగతి సరే కానీ ఒక జర్నలిస్టు చీమకి కూడా హాని చేయనటువంటి జర్నలిస్టు కలం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు వారం రోజుల పాటు జైల్లో ఉండటం అంటే నాకు కాస్త బాధేసింది కూడా ఈ సందర్భంగా నేను చేస్తున్నాను అలాంటి వ్యక్తిని ఇంత వేధించవలసిన అవసరం ఎందుకు వచ్చిందో చంద్రబాబు నాయుడు గారికి నాకు అర్థం కావటం కావటంలా అంతేకాదు మీరు గమనించవలసిన అంశం ఏంటంటే సరే తప్పు జరిగిందని వారు భావించారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు భావించారు వారి చేతిలో పోలీసులు ఉన్నారు పోలీసులు ఉంటే కేసు పెట్టించారు దట్ ఈస్ అ ఫాల్స్ కేసు ఎస్సీ ఎస్టీ అట్రా సిక్స్ ఎయిటీ ఫాల్స్ కేసు అని అర్థమవుతుంది ఇది ఈ ప్రొసీజర్ ఎలా జరుగుతూ ఉంటే మళ్ళా తెలుగుదేశం కార్యకర్తలని అమరావతి కార్యకర్తలని రెచ్చగొట్టి దాడులు చేసే కార్యక్రమం చేశారు ఆయన మీద దాడులు కృష్ణరాజు గారి మీద దాడులు ఇప్పుడు దాడులు పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు దాడి చేయడానికి ప్రయత్నం చేయటం ఎంత దురదృష్టం అండి ఎంత అరాచకం అండి ఇది దీంతో పాటు సాక్షి మీద దాడి సాక్షి ఓనర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి మెయింటైన్ చేస్తున్నటువంటి భారతమ్మ గారి మీద దాడి అంటే ఏంటి ఏం చేస్తున్నారు మీరు కక్షపూరితమైనటువంటి అంశాలు ఎక్కడ ఒక చిన్న విషయం జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకువెళ్ళి అన్యాయంగా అక్రమంగా ఏమండి మీరు చూశారు కదా పొదిలితే మహిళ అంటే ఎదురొచ్చి సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని నలభై ముప్పై మంది నేను వెళ్తుంటే వారి మధ్యకి వచ్చి వాళ్ళు మాట్లాడతారు అక్కడితో గొడవ జరిగితే మా మీద కేసులు పెడతారు ఈ విధంగా కక్షపూరితంగా ఈ ప్రభుత్వం జర్నలిస్ట్ని వదలటలేదు సోషల్ మీడియా యాక్టివిస్ట్ని వదలట్లేదు నాయకులు ఎలాగో వదలటానికి వాళ్ళు సిద్ధంగా లేరు పొలిటీషియన్స్ ఎలాగ వదలటానికి సిద్ధంగా లేరు అమాయకులైన చీమకి కూడా హాని చేయని జర్నలిస్ట్ మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం సబబేనా నాకు చిత్రం ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రి గారు ఉన్నారు నేను చాలా సందర్భాలు చెప్పా నిజం కాదు ఇప్పుడు మైకి ముందే హోంమంత్రి అసలు విషయం ఆయన దగ్గర లేదు అందువల్ల ఆమె మాట్లాడుతుంది సుప్రీంకోర్టు ఆర్డర్ చదువుకోవాలంట సుప్రీంకోర్టు ఆర్డర్లో కండిషన్లు పెట్టారంట ఏమని కండిషన్లు అసలు లైవ్ డీబెట్లు చేయడానికి వెళ్ళేది అన్నారంట ఏం చేయదు నాకు అర్థం కాదు రాష్ట్రానికి హోం మంత్రి ఆమె ఆర్డర్ చదవకోకుండా మాట్లాడతాం ఏంటి అసలు కండిషన్స్ ఏమీ పెట్టలేదు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈయనకి బెయిల్ గ్రాంట్ చేస్తున్నాము ట్రయల్ కోర్టు కండిషన్స్ ఇంపోజ్ చేయమని చెప్పింది టుడే ద ట్రయల్ కోర్ట్ యాజ్ ఇంపోజ్డ్ ది కండిషన్స్ ఏ కండిషన్స్ ఏంటంటే అది చూడాల్సిన అవసరం ఉంది ఇంకా న్యాయవాదులు మా చుట్టూ న్యాయవాదులు చెప్తారు కండిషన్స్ ఏమి ఇంపోజ్ చేయకపోయినా ఈ రాష్ట్రానికి హోం మంత్రి శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి శాఖకు ఉన్నటువంటి హోంమంత్రి గారు కొమ్మనేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టు అసలు డిబేట్లే చేయడానికి వీలు లేదు అని కండిషన్ పెట్టిందంటే ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం అలాంటి మంత్రివర్గ సహచరులతో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయదలుచుకున్నారు నాకు అర్థం కావడం అలా ఆర్డర్ చదువుకోకుండానే హోంమంత్రి గారు మాట్లాడతారు రాష్ట్ర పరువు తీస్తారు ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇట్ ఈస్ ఏ ఫాల్స్ కేస్ సరే ట్రయల్ కోర్ట్ హ్యాస్ ఇంపోజ్డ్ సో మెనీ కండిషన్స్ అవన్నింటిని కూడా ఖచ్చితంగా పాటించడం జరుగుతుంది ఇవాళ కొమ్మిలేని శ్రీనివాస్ గారు వచ్చినప్పుడు అనేక మంది వచ్చి ఆయన రిసీవ్ చేసుకున్నారు పత్రికా అందరూ కూడా ఆయన ఒకే ఒక్క విషయాన్ని చెప్పారు ఇంకా కోర్టులో ఏం జరిగిందో కండిషన్స్ ఏమున్నాయో ఆయనకు తెలియదు కాదు కా తెలియదు కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే నేను అన్ని చదువుకున్న తర్వాత మీడియాతో తర్వాత మీకు మాట్లాడతాను అని ఇప్పుడు ఆయనకు సహకరించినటువంటి అందరికీ కూడా భారతమ్మ గారికి జగన్ గారికి న్యాయవాదులకి అందరికీ కూడా ఆయన ధన్యవాదాలు చెప్పి ఆయన వెళ్ళారు ఇది జరిగినటువంటి విషయం జనరలిస్టులను కూడా వదిలిపెట్టే దశలో ఈ ప్రభుత్వం లేదు ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగుతూ ఉన్నది దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలని మీడియా ద్వారా ప్రజానీకాన్ని కోరుతున్నాయి ఇంకొక చెప్పలేండి తెలుసా అసలు ఐదున్నర ఆరింటికి వదిలేస్తారు ఇన్స్ట్రక్షన్స్ ఏంటో తెలుసా లోకేష్ గారిదేనో చంద్రబాబు నాయుడు గారిది చీకర పడిందా తోలాలంట మరి ఏంటో నాకు అర్థం కాల చీకర పడినంతా తోలాలని ఇప్పుడు దాకా కట్టి పెట్టి రెండు నిమిషాలకు ఏడు గంటలకు వదిలేదు అంటే లైట్ అంతా ఫీల్ అయిపోయిన తర్వాత అంటే మరి దీన్ని ప్రజలు గమనిస్తారేమో లేకపోతే మీడియాతో మాట ఇట్లాంటి చిన్న చిన్న మేనేజ్మెంట్లు కూడా చేసుకుని ఏం చేయాలనుకుంటున్నారు మీరు నాకు అర్థం కాల సంవత్సర కాలంలో ఎంత డ్యామేజ్ కావాలో అంత డ్యామేజ్ అయింది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కారణం కక్ష సాధింపులు కేసులు ఎవరి మీద కార్యకర్తల మీద కేసులు సోషల్ మీడియా మీద కేసులు నాయకుల మీద కేసులు సాక్షి సాక్షులు పనిచేస్తున్న వాళ్ళ మీద కేసులు అనుకూలంగా మాట్లాడని జర్నలిస్టుల మీద కేసులు ఈ విధంగా కేసులు పెట్టి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు మేము అన్నింటినీ రిసెస్ చేసుకుంటూ వస్తున్నాం ఎప్పుడైతే ఒత్తిడి ఉంటుందో బట్ రిసిస్టెన్స్ కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా పోలీసులతో మమ్మల్ని అంచాలనుకుంటున్నారా మీరు పోలీసులు మేము ఆడిస్తే మేము అడగమని చెప్పి మేము కూడా అసిస్టెన్స్ వచ్చేస్తాం సహజం కదా ఇది నేచర్ ఒకే డ్రగ్ను పదిసార్లు సార్లు వాడితే ఏమైంది రెసిస్టెన్స్ వస్తుంది మీరు పోలీసులు కేసులు కేసులు పెడతారు మాకు మా అందరికీ భయం ఎలా ఉంటుంది పోలీసులు కేసులు పెడతారేమో పోలీసులు ఏమైనా కొడతారేమో అని భయం కదా మీరు కేసులు పెడుతున్నారు కొడుతున్నారు ఇంకా భయం ఎందుకు అయిపోయా చంద్రబాబు నాయుడు గారు ఒక నూతనమైన వికృతమైన సాంప్రదాయాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మీరు తీసుకొచ్చారు మీ నాయకత్వంలో అదేవిధంగా లోకేష్ నాయకత్వంలో మీరు తీసుకొచ్చారు నాకు ఎవరో సీనియర్ జర్నలిస్ట్ చెప్పాడు మొన్న నేను ఫోన్లో మాట్లాడుతుంటే చంద్రబాబుకి ఈ నేచర్ లేదు ఎప్పుడూనూ ఇది లోకేష్ నేచర్ అని చెప్పాడు మరి నీ స్టీరింగ్ నేను ఎన్నుకుంటే మీ అబ్బాయికి అబ్బా చెప్పావు ఎక్కడ యాక్సిడెంట్ చేస్తాడు జాగ్రత్తగా ఉండమని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్